దాదాపు 40 సంవత్సరాల కంటి చికిత్సలో గొప్ప అనుభవం గడించినటువంటి డాక్టర్ బి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో విజయవాడలో SK super speciality laser eye hospital మరి ఎంతో మందికి అరుదైన చికిత్సలు చేసి పేరెన్నికగన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మన ఆసుపత్రిలో ఒక పేషెంట్ ఉన్నారు, వారిని అడుగుదాం ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
ఆనందబాబు.
ఆనందబాబు గారు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ నుంచి.
ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
బాబు కోసం.
ఉం?
బాబు కోసం వచ్చాను.
ఏంటి మీ బాబుకి ఏంటి?
బాబుకి కరోనా టైం నుంచి తర్వాత నుంచి బాబుకి లెన్స్ ఇదవకుండా ఉంటాం.
ఆ, ఎన్ని సంవత్సరాలు మీ బాబుకి?
ఐస్ 11 years.
11 years.
12 సంవత్సరాలు.
ఏం చదువుతున్నాడు?
6.
ఓకే.
క్లాస్.
ఎట్లా ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే ఆన్లైన్ క్లాసులు అని చెప్పి కరోనా టైంలో ఆన్లైన్ క్లాసులు అని చెప్పి ఫోన్ ఇచ్చారు.
ఉమ్,
అది చూస్తుంటే చూస్తుంటే ఇంకా ఆ ఫోన్ పట్టడం మరి ఎలాగో తెలియలేదు.
ఉమ్,
చాలా హాస్పిటల్ తిరిగాము, అన్ని హాస్పిటల్ బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టాము.
ఉమ్,
ఒక దగ్గర దగ్గర 40 రక్త పరీక్షలు చేశారు. ఎన్ఆర్ఆర్ స్కానింగ్లు 4 తీశారు, సిటీ స్కానింగ్లు తీశారు, మళ్ళీ బాడీ కరెంట్ పెట్టారు. దేంట్లో ప్రాబ్లం లేదని చెప్పారు.
ఉమ్.
చూపు ఏమో అసలు ఏం చెప్పలేదు.
అప్పటి నుంచి చూపు డ్రాప్ అయిపోయిందా?
అప్పటి నుంచి చూపు ఇది అవుతూనే ఉంది. ఐస్ డౌన్ అయిపోయింది. ఐస్ డౌన్ అయిపోతుంతో పిల్లోడికి వెనకాల డిస్క్ కూడా ఇది అయిపోయి ఇట్లాగ అయిపోయాడు.
ఆ, ఆ, ఆ,
పిల్లోడు బాగా బందోబస్తుగా ఉండేవాడు.
ఆ.
పిల్లోడిని చూసి మేము కూడా చాలా ఇప్పుడు ఆ రెప్పలు పైకి వెళ్ళకే డాక్టర్ గారి దగ్గరికి వచ్చి డాక్టర్ గారితో చూపించుకుంటున్నాం.
ఇప్పుడు ఆ రెప్పలు పైకి వెళ్ళిపోవట్లేదా? ఆ,
లేకపోతే ట్రీట్మెంట్లు అవన్నీ ఇప్పిస్తున్నాం.
ఆ.
డాక్టర్ గారి దయ వల్ల శుభ్రంగా
ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు చికిత్స చేసిన తర్వాత?
ఇప్పుడు చికిత్స చేసినంత వరకు బాగానే ఉంది.
ఆ,
పిల్లోడికి స్కూల్కి కూడా వెళ్తాను అంటున్నాడు. అన్ని విధాలు కొద్దిగా పర్లేదు.
ఉమ్.
అది మా మొత్తం అక్షరాలు ఇప్పుడు మీకు చూపెట్టే కదా సార్, అవి మొత్తం లైన్ అన్ని చదువుతున్నాడు.
ఇప్పుడు ఆ,
చదువులో కూడా ఇంప్రూవ్మెంట్స్ బాగానే ఉంది సార్ బాబు.
ఉమ్,
ఈ కంటి ప్రాబ్లం వల్ల డాక్టర్ గారి దగ్గరికి వచ్చాం కాబట్టి ప్రేక్షకులు చెప్పేది ఏంటంటే ఫోను బాగా వీక్ చేయడంతో పిల్లలు ఈ కళ్ళుకి ఇది ఐస్ వల్ల ఇది అయిపోతున్నారు. ఫోన్ బాగా వీక్ చేయొద్దు పిల్లలు, దయచేసి.
ఉమ్.
పిల్లల్ని శుభ్రంగా పేరెంట్స్ కూడా ఫోన్ ఎక్కువ శాతం ఇవ్వకోకుండా దేని వరకు దాని వరకు వాడాలి.
ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న చిన్నపిల్లల ప్రాబ్లం ఉంటే మరి డాక్టర్ గారిని సంప్రదించవచ్చు అని మీరు భావిస్తున్నారా?
భావిస్తున్నాను సార్. డాక్టర్ గారికి ధన్యవాదాలు.